Welcome to New T V Telugu. Krishna జిల్లా గన్నవరం విమానాశ్రయంలో పోలీసులపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దురుసుగా ప్రవర్తించారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతి బెంగళూరు నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ క్రమంలో వారికి భద్రతగా గన్నవరం ఎస్ఐ వచ్చారు. విమానాశ్రయం నుంచి జగన్ బయటకు రాగానే ఆయనతో సెల్ఫీలు దిగేందుకు పార్టీ శ్రేణులు పోటీ పడ్డారు. జగన్ వద్దకు వచ్చిన పోలీసులు వైఎస్ఆర్సీపీ శ్రేణులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో వారు ఎస్ఐని పక్కకు నెట్టారు. అంతటితో ఆగకుండా భుజం మీద చెయ్యి వేసి పోట్లాడారు. దీంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. ఈ నేపథ్యంలో వారిని అరెస్ట్ చేసేందుకు గన్నవరం పోలీసులు ప్రయత్నించారు. అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోలీసులను పక్కకు నెట్టి జగన్ కాన్వాయ్తో పాటు మరో కారులో పరారయ్యారు.